సో పిల్లలు ఉమ్మడి కుటుంబాలు వెళ్ళిపోయిన తర్వాత, మైక్రో ఫ్యామిలీస్ వచ్చిన తర్వాత కాంటెక్స్ట్ లేని కారణంగా, అంటే ఉదాహరణకి నిన్న మొన్న ఒకరు చెప్పినారు, వాళ్ళిద్దరూ ఆయన గట్టిగా మందలించిండు అని చెప్పి భార్య ఇంతవరకు మా అమ్మ మా నాన్నే నన్ను ఒక్క మాట అనలేదు, నువ్వు అంటవా అని చెప్పి ఇద్దరికి ఫైటింగ్ అయితే అది విడాకుల వరకు వెళ్ళింది. సో అంటే అదేదో కోపం వచ్చి అన్నరులే అని చెప్పి ఈజీగా తీసుకునేటువంటిది లేదు, రైట్? పిల్లలు ఆ వాతావరణంలో పెరగడం లేదు. సో అంటే మామూలుగా గొడవ పడితే పర్వాలేదు, కానీ if it is leading to divorce అంటే ఇది ప్రాబ్లమ్ని చాలా సీరియస్గా మనం కన్సిడర్ చేయాలి. ఇది ఎందుకు లేదు అని అంటే మనకు ఉమ్మడి కుటుంబాలలో ఎవరో ఒకరు కుటుంబ పెద్ద కింద వాళ్ళని మందలిస్తుండేవాళ్ళు. అప్పుడు చిన్నప్పుడు పెరిగేటువంటి దీంట్లోనే ఆ చిన్నపిల్లలు అది వింటూనే పెరిగేవాళ్ళు. కాబట్టి తిట్టడం అనేది పెద్ద ఇష్యూ ఏం కాదు, ఏదో తిట్టారు అంటే ఏదో కోపం వచ్చింది అని దాని మీనింగ్ కాకుండా దాని ఫీలింగ్ తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఎడ్యుకేషన్ బాగా చదువుకున్న వాళ్ళు పదాల యొక్క మీనింగ్ని తీసుకుంటున్నారు, కానీ ఫీలింగ్ని కూడా తీసుకోవాలి. Education is not just knowing the meanings of the words but also understanding the feeling behind the words అనేటువంటి వర్క్ను కూడా అక్షవనం సెంటర్డ్గా చేస్తూ ఉన్నాము. అట్లాగే నేర్చుకోవడం ఎలాగో నేర్పడము, ఆలోచించడం అలవాటు చేయడము, కష్టించే తత్వము, కష్టించే శక్తి పెంపొందించడం అనేటువంటి లక్ష్యంగా ట్రిపుల్ ఎల్ కరికులం అనే లాంగ్వేజ్, లాజిక్, లైఫ్ స్కిల్ అనేటువంటి కరికులంని మేము తీసుకొచ్చినాము. సో ఆ కరికులం బేస్డ్గా అనేకమైనటువంటి ఎక్స్పెరిమెంట్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ ఈ సంవత్సరము వేద విద్యని ఇంకొక సెంటర్లో హైదరాబాద్ దగ్గర గచ్చిబౌలి, అది మన గండిపేట చెరువు దగ్గర ఒకటి అక్షవనంకి సంబంధించిన అక్షవనం విద్య, ఇటు తర్వాత వేద విద్య, అక్షరవనం విద్య, వేద విద్య, ఈ రెండింటినీ కూడా కలిపి ఒక ట్వంటీ పర్సెంట్ వేద విద్య, ఎయిటీ పర్సెంట్ అక్షవనంలో ఇచ్చే ట్రిపుల్ ఎల్ కరికులంని మిక్స్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము.